Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మరి ప్రార్థనా వసతులు కోరుతూ ఉన్నారు. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. కొంతమంది బాగా అప్పుల సమస్యల్లో ఉన్నారు. కొంతమంది ఇతరులకు ధనం ఇచ్చి ధనాన్ని కోల్పోయిన వారు కూడా లేకపోతున్నారు. కొంతమంది రకరకాల సమస్యల్లో బాధపడుతూ ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రభు పాదాలు పట్టుకుందాం. దేవుని వాక్యమే, దేవుని సన్నిధి మనకు ఈ సమస్త సమస్యలకు పరిష్కారం, అంతే కదా. రండి, సమయంలో ముఖ్యంగా ప్రార్థనా వసతులు పంపిస్తున్న వారు సరైనటువంటి అర్థవంతంగా పంపించలేకపోతున్నారు. మీ పేరు, మీ సమస్య ఏంటో చెప్పాలి. అర్థమవుతుందా? ప్రైజ్ లార్డ్ బ్రదర్, నా కొరకు ప్రార్థించండి, నా ఫ్యామిలీ కొరకు ప్రార్థించ అని చెప్తున్నారు. కానీ మీ పేరేంటో, మీ గురించి ఏమని ప్రార్థన చేయాలో తెలియట్లేదు. కాబట్టి గమనించండి, ఈ విషయంలో కొంచెం చక్కగా మీ పేరు, మీరు ఒకవేళ మీ ప్రాంతం పంపించకపోయినా మీ పేరు, మీ సమస్య ఏంటో చెప్తే మీ గురించి మేము ప్రార్థన చేస్తాం. రండి, నేటి హెబ్రోను క్యాలెండర్లో ఉన్న దిన వాగ్దానాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. భూమి మీద మానవునికి దేవుడు గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. అంటే వాని వాని క్రియలు బట్టి ప్రతిఫలం, మంచివైనా చెడ్డవైనా. దేహముతో మనం ఏం జరిగిస్తామో వాటికి తగిన బహుమానాన్ని లేదా ప్రతిఫలాన్ని పొందుతాం. అర్థమైందా? భూమి మీద నువ్వు దేవుని కొరకు చేసే పరిచర్యను బట్టి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇక్కడ చాలామంది మనుషులకు కనపడాలని, ఆరో అధ్యాయం మొదటి వచనంలో చూడండి, మనుషులకు కనబడవలని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేని యెడల పరలోకమందున మీ తండ్రి మీకు ఫలం మీ మీరు ఫలం పొందుదురు, మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందుదురు. గమనించండి, దేవుడు మనకు ప్రతిఫలం ఇవ్వాలి కానీ మనుషులు చూడాలని, మనుషులకు కనబడాలని ఈరోజు ధర్మం చేస్తున్న, అంటే సహాయం చేస్తారు, డబ్బు ఇస్తారు.
కొన్ని సంఘాల్లో పేర్లు కూడా చెప్తారు, ఇదిగో వీళ్ళు ఇంత ఇచ్చారు అంత ఇచ్చారు, అనౌన్స్మెంట్లు కూడా జరుగుతాయి. ఒకవేళ ఎప్పుడన్నా దేవుని మహిమార్థమై యేసుప్రభు వల్ల చెప్పొచ్చేమో, కానీ ఇక ఇక ఇరవై నాలుగు గంటలు ఇదే పని. కాబట్టి మనుషులకు కనబడాలి అని మనం చేయకూడదు. నీతి క్రియలు చేయాలి, నీతి కార్యములు చేయడానికే మనం పుట్టాం. అయితే మనుషులకు కాని రావాలని ధర్మం చేయడం, మనుషులకు కాని రావాలని ప్రార్థనలు చేయడం, మనుషులకు కాని రావాలని ఉపవాస ప్రార్థన. ఎలా అయితే దుఃఖముఖులుగా ఉంటారు, ముఖాన్ని వికారం చేసుకుంటారు అంటే వెంటనే మీరు ఫలం భూమి మీదనే ఏదో తాత్కాలికంగా ఫలం పొందుతారుగా. అబ్బా ఈ బ్రదర్ ప్రార్థన చేస్తున్నాడా, అబ్బా ఈ బ్రదర్ సాయం అంటే కనపడాలి అని చేయకూడదు. కాబట్టి ప్రభువుని మహింపరచాలి అని నువ్వు చేస్తే ప్రభు నీకు గొప్ప బహుమానం ఇస్తాడు. అర్థమైంది? కొలసి మూడు ఇరవై మూడులో ఏముంది? దేవుడే మనకు తగినంత బహుమానాన్ని ఇస్తాడు. అర్థమవుతుందా? గొప్ప బహుమానం మనకు ప్రభు దగ్గర దాగి ఉంది అన్న విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. దేవుడు మన కొరకు గొప్ప బహుమానాన్ని కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడవ వచనం నేను చదువుతాను. ప్రభు వలన స్వాస్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తం కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. మనుషుల నిమిత్తం కాదు, మనుషుల కోసము, మనుషుల కోసం భక్తి, మనుషుల కోసం సహాయము, మనుషుల కోసం సేవ, మనుషుల కోసం మనుషుల కో అంటే ఏదో మనుషులు చూడాలని, మనుషుల మెప్పు పొందాలని ఈరోజు చేసే పరిచర్లన్నీ అలానే కనబడుతున్నాయి, ఎవరో మెచ్చుకోవాలని. కాబట్టి అది దైవ చిత్తానుసారం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదుకు ప్రతిఫలం ఎవరిచ్చారు? మొదటి సమూయేలు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఒకవైపు సౌలు తరుముతున్నప్పటికీ తనకు ప్రతిఫలం దేవుడిచ్చాడు. తను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఏ శత్రువు అయితే తరుముతూ వచ్చాడో అతనే తనకు నీతికి తగినట్టుగా ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వలేదా? మరి హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో హెబ్రీ పదకొండు ఇరవై ఆరులో ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నటకు ఆయన ఒప్పుకొనలేదు. ఇప్పుడు మనం ఎన్ని ఒప్పుకుంటామో, ఏదో పొందడానికి, లోకంలో బహుమానాలు ఏదో పొందడానికి ఎన్ని అబద్ధాలైనా ఆడతాం. చీ, సిగ్గు అనిపించట్లేదు? ఆ జీవితం ఎందుకు? ఆయన ఒప్పు ఒకవేళ నేను ఫరో కుమార్తెను అంటే ఎన్నో సుఖభోగాలు ఉన్నాయి, ఎంతో లగ్జరీ జీవితం అనుభవించగలడు, ఫరో తర్వాత ఫరోలాగా ఏలగలడు. ఐగుప్తు యొక్క పాపభోగాన్ని అనుభవించడానికి ఇష్టపడలేదు. ఈరోజు ఈ పాపభోగాలు అనుభవించడానికి ప్రజలు ఎంత ఇష్టపడుతున్నారు తెలుసా? దానికోసం ఏ కకృతైన పడతారు. క్రైస్తవుడా అలా చేయొద్దయ్యా. మోషే చూడు, దేవుని వలన కలుగు బహుమానం పొందడానికి దాని మీదనే గురిపెట్టాడు, కానీ ప్రతిఫలముగా కలుగు బహుమానం. అర్థమైందా? ప్రతిఫలముగా కలుగు బహుమానం. అందుకే హెబ్రీ పది ముప్పై ఆరు, ధైర్యమును విడిచిపెట్టకుడు, దానికి కలిగి దానికి గొప్ప బహుమానం ఉంది, దానికి కలుగు ప్రతిఫలముగా గొప్ప బహుమానం దేవుడిస్తాడు. ఒకవేళ సమస్యలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, ఆటంకకరంగా ఉండొచ్చు. కాబట్టి ఒకవేళ నువ్వు దుష్ప్రవర్తన కలిగి ఉంటే, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో దుష్ప్రవర్తనకు తగిన ఆ ప్రతిఫలం నువ్వు పొందుతావు. ఎంత ఘోరంగా చేయబడతామంటే అసహించబడతాం. అర్థమవుతుందా? అవునండి, పౌలు గారిని అలెగ్జాంద్రు అనేవాడు చాలా ఇబ్బంది పెట్టాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో పౌలు గారు అంటాడు, అలెగ్జాంద్ర అనే కంచెరవాడు నాకు చాలా కీడు చేశాడు, వాని క్రియలు బట్టి దేవుడు ఫలమిస్తాడని చెప్పాడు. మరి జాగ్రత్త కదా. మరి ఈ లోకంలో ఏదో మనం పొందాలని దేనికోసమో బిలాం వలె కయ్యూను వలె మనం దేనికోసమో వెళ్తుంటాం. ప్రభు చూస్తున్నాడు, రహస్యం మందు దేవుడు చూస్తున్నాడు. నువ్వు చేసేది రహస్యంగా ఉండాలి. ఏదో నలుగురికి కనబడాలని, నలుగురికి కనబడాలని బాగా కనబడేది ఎక్కువైపోయింది. టీవీల ముందు, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్లో భయంకరంగా కనబడడం ఎక్కువైపోయింది. సరే, కనబడ్డా ప్రభువుని కనపరిస్తే మంచిదే. వారు కనపరుచుకుంటున్నారు. మనం ఎంతకాలం ఉంటాం భూమి మీద? ఎంతకాలం ఉంటాం చెప్పండి? కాబట్టి మనం చేసే క్రియలకు ప్రతిఫలం ఉంది, మర్చిపోవద్దు. అపోస్తల కార్యంలో ఒకటి పద్దెనిమిదిలో యూదా ఏమైనాడు? ఇస్కరియోతు యూదా పొట్ట పగిలి చచ్చాడు. టేక్ కేర్, జాగ్రత్త. మనందరం కూడా జాగ్రత్త పడాలి. మనుషులకు కనబడాలి అని ఏదేదో చేయాలని చూసామనుకోండి, వాని వాని క్రియలు బట్టి ప్రతిఫలం. ఏదో ఆశించి ఏదో పొందాలని, ఏదో చేయాలని. అర్థమవుతుందా? అవును. కాబట్టి ప్రభు ఇస్తాడు మనకి. ప్రభు తగిన ప్రతిఫలాన్ని మోషేకి ఇవ్వలేదా? మంచి నాయకుడు అయిపోయాడు. రూతు గ్రంథంలో రూతు గురించి ఏం రాసింది తెలుసా? రూతు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా నున్నట్లు నువ్వు వచ్చితివి, ఆయనకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. చూడండి, భర్తను కోల్పోయి సొంత దేశాన్ని వదిలిపెట్టి, మోయాబును వదిలిపెట్టి ఆమె తన అత్తను వెంబడించింది. ప్రతిఫలం లేదా? భయభక్తులు కలిగి ఉంది, ముఖ్యంగా సత్ప్రవర్తన కలిగి ఉంది, దుష్ప్రవర్తనగా సత్ప్రవర్తన కలిగి ఉంది, యోగ్యురాలు. మరి తనకు దేవుడు ఎన్నైనా చేస్తాడండి. అవును, బోయే చెప్తున్నాడు, యెహోవా నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. ఓ రూతు, ఓ సహోదరుడా, ఓ క్రైస్తవుడా, నువ్వు చేసేటువంటి నీతి క్రియలకు, నువ్వు చేసేటువంటి కార్యక్రమాలకి దేవుడు గొప్ప బహుమానం ఇస్తాడు. ఏమిచ్చాడు దేవుడు? మంచి భర్తనిచ్చాడు, మంచి ఆస్తి ఇచ్చాడు, మంచి బిడ్డనిచ్చాడు. అంతకంటే ముఖ్యంగా యేసుక్రీస్తు వంశావళిలోకి వచ్చింది. అబ్బా, ఎంత గొప్ప భాగ్యం రూతుకి. ఒకప్పుడు తినటానికి లేదు, మలినమైన జీవి మలినమైనటువంటి ప్రాంతంలో ఉండి ఎందుకు పనికిరాని స్థితిలో ఉంది. ఈరోజు రూతు అంటే ఎంత ఘనత తెలుసా? రూతుకి దేవుడు ఎంత ఘనతనిచ్చాడు. మరి నువ్వు చేసిన దానికి నీకు ప్రతిఫలం దేవుడిస్తాడు. కనపడాలని చేయొద్దు, ఏదో మనుషులకు కనపడాలని చేయొద్దు, ప్రభు చూస్తున్నాడు నిన్ను. అర్థమైందా? ఎవరు చూడకపోవచ్చు కానీ నిన్ను దేవుడు చూస్తున్నాడు. మరి ఆ విధంగా ప్రభువుని మెప్పించి ప్రార్థన చేసిన, ఉపవాసం చేసిన, మరి ధర్మం చేసిన, నీతిక్రియలు ఏ చేసినా కానీ మనుషులకు కనబడాలని చేయొద్దు. రహస్యమందు దేవుడు చూస్తున్నాడు. నీ కుడి చేయి చేయనిది నీ ఎడం చేతికి కూడా తెలియకూడదు. పది మంది చెప్పుకుంటాం, ఏదన్నా ఒక చిన్న పని చేస్తే పది మంది చెప్తాం, అయిపోయా నీకు అప్పుడే అబ్బా ఆ యొక్క భూమి మీదనే నీకు అయిపోయింది. ఇంకా దేవుడు నీకేమిస్తాడు అక్కడ? పరలోకంలో నీకు బహుమానం ఏముంది? ఇక ఇక్కడ జాగ్రత్త పడదాం. మనుషులు కనబడాలని ఏది చేయకుండా ప్రభు కనపడేటట్టుగా, ప్రభువుని మెప్పించే విధంగా మనము నీతిక్రియలు చేయుటకై ప్రార్థనలు, సమస్త కార్యక్రమాలు మనం కూడా ఒకవేళ ఆ యొక్క పరిసయ్యుని వలె గొప్పలు చెప్పుకుంటున్నామేమో. నేను ఆ సుంకరి వలె లేను, ఉపవాసం చేస్తున్నాను, మరి దశంభాగం ఇస్తున్నాను, ఎన్నో చెప్పుకోవచ్చేమో. కానీ మనుషులకు కనబడేటట్టు ఏ చెప్పకూడదు. అర్థమైందా? ప్రభువుకు నీకు మధ్య అనుసంధానం, ప్రభువుకు నీకు మధ్య ఈ ఈ బంధం. కాబట్టి రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. ఒకవేళ నిన్ను ఎవరు పట్టించుకోకపోవచ్చు, నువ్వు చేసే ప్రార్థనలు ఎవరికి తెలియకపోవచ్చు, నువ్వు చేసే దాన ధర్మాలు ఎవరికి తెలియకపోవచ్చు, నువ్వు చేసే పరిచర్య ఎవరికి తెలియకపోవచ్చు, ఎవరికి కనిపించాల్సిన అవసరం లేదు. ఒకసారి ఒక సహోదరి, నేను ఎన్ని గంటలు ప్రార్థన చేశాను నీకు తెలుసా అంది. ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ని తీసుకెళ్ళి ఇంట్లోకి తీసుకెళ్ళి తన మోకాళ్ళు చూపించింది. నేను ఇంత ప్రార్థన చేస్తే మీరు చేయట్లేదేంటి అంటే, నువ్వు చూపి అంత అవసరమా? ఈరోజు లోకంలో కలిసిపోయింది. అంటే ఏదో గొప్పలు చెప్పుకోవడానికి ఏదో ప్రయత్నం చేస్తా, మనుషులు కనబడ్డాను, నేను ఇంత ప్రార్థనా పరురాల్ని, నేను ఇంత నేను ఇంత నీతిమంతురాల్ని, మనుషులకు కనపడాలని ఎందుకు అంత ఆత్రపడుతున్నారు ఇప్పుడు? వద్దు, ప్రభు నిన్ను చూస్తున్నాడు, ప్రభు నీకు ప్రతిఫలం ఇస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు ఎంతో వందనాలు. అవును తండ్రి, రహస్యమని చూస్తున్న నీవు ఉన్నావు. మా ప్రార్థన, మా సమస్త ప్రవర్తన సమస్తం నీకు తెలుసు నాయన. మా నీతి క్రియలు నీకు తెలుసు ప్రభువా. మనుషులు నాయన మా గురించి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు చూస్తున్నావు. మా హృదయ అంతరంగంలో ఎరిగిన వాడు కాబట్టి మా క్రియలకు తగిన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. రూతుకు తగిన ప్రతిఫలం ఇచ్చావు, మోషేకు తగిన ప్రతిఫలం ఇచ్చావు, దావీదుకు తగిన ప్రతిఫలం ఇచ్చినావు. అట్లా బైబిల్ అనేక మందికి వారికి తగిన ప్రతిఫలం నాయన నా తండ్రి ఇస్కరియోతు యూదా చేసిన దానికి తగిన ప్రతిఫలం ఇచ్చావు. ఈ భూమి మీద మేము కూడా నీ కొరకు చక్కగా జీవించడానికి మా మా క్రియలు కాపాడుకుంటూ నీతి క్రియలు జరిగించుటకు సహాయం చేయండి. ప్రార్థన వసతులు కోరిన మా ప్రియులను జ్ఞాపకం చాలామంది ప్రభువా రహస్యంగా ఈ రోజుల్లో నాయన ధనం మీద వ్యామోహంతో వడ్డీలకు పది రూపాయలు, ఏడు రూపాయలు, ఐదు రూపాయలకు వడ్డీలకు ఇచ్చి ఉన్న ధనాన్ని పోగొట్టుకుంటున్నారు. నాయన ఏదో వస్తుందని ఆశపడి నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, ఓ దేవా జ్ఞాపకం చేసుకో తండ్రి. ఎంతోమంది కన్నీళ్లు గారుస్తున్నారు. నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు ఇతరులకు ఇచ్చి ఈరోజు ఏడుస్తున్నారు. వారిని జ్ఞాపకం చేసుకొని ఆదరించు. మరి సోదరి మేరీ హైదరాబాద్ నాయన జ్ఞాపకం చేసుకునండి. తన కుమారుడు విజయ్ విషయంలో కనికరించండి. మరి ఐదు లక్షల అప్పు ఉంది, తీర్చండి నాయన, సాయం చేయండి. తబితా మహేష్ ఆదరించండి నా తండ్రి. నాయన శారమ్మ ఆంటీ కొరకై మరి తన కుమారుడు సుదర్శన్ వివాహం కూడా త్వరలో జరుగుటకు కూడా సాయం చేయండి, మీరు ఆదరించండి. బర్నబాసు గారి కొరకు వందనాలు. మరి ఆత్మీయంగా బలపరచని అనేకులకి సాధనంగా చేయండి.
అతనంత మాత్రమే కాదు నాయన, అలెక్స్ నాయన జస్సురుని కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండో బర్త్డే నాయన, బిడ్డను కాపాడండి, వారి తల్లిదండ్రులు కూడా దీవించండి. సోదరి కేజియా తనకున్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించమని ప్రార్థన చేస్తున్నా నాయన. నా ప్రభు హానోక్ బ్రదర్ కొరకే డిఎస్సి మీ చిత్తమైతే మీ దాసునికి నాయన మీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్న డిఎస్సి ఉద్యోగం సాయం చేయండి. వరలక్ష్మి సహోదరి కొరకే తన భర్త మణికుమార్ కొరకై రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సాయం చేయండి. నిషి జాయ్ కొరకై మరి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. నిన్న ప్రార్థనా వసతులు కోరిన ప్రియులందరి కొరకై, బాలయ్యన్న కొరకై, పాల్ ఎనోష్ గారి కొరకై, మనోహర్ రావు గారి కొరకై, నాయన చంగల్ రాయుడు కొరకై ప్రార్థన చేస్తున్నాం. శేఖర్ బ్రదరు, షీబా సహోదరి, పాల్, హెలెన్, ఈ విధంగా నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం. సోదరి రూతు అప్పుల్లో నుంచి విడుదల, సత్యవేణి ఆరోగ్యం, హెచ్కేఎల్ గారు అప్పు నుండి విడుదల, ఆయన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ యకుబేద్ గారి ఆపరేషన్ కొరకు సాయం చేయండి, మీరే మహిమ పొందమని. ఇంతవరకు నువ్వు చేసిన సాయం బట్టి స్తుతిస్తూ ప్రార్థనా అవసరాలు కోరుతున్నవారు, ఈ ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్నవారు మా కొరకు కూడా అన్న ప్రార్థన చేస్తే బాగుండు అనుకుని అందరి కొరకు ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.